అన్నాక యాదగిరి గౌడు కనబడ్డాడే.
ఏం యాదగిరి రోడో ఏం కథో, ఆయన పొద్దుగాల వచ్చి కళ్ళు అమ్ముకుంటాను పోతాను. నీకు ఇక్కడ దొరుకుతాయా కళ్ళు? బొచ్చెడు పైసలు వస్తాను ఆయనకు.
హలో గౌడు, యాదగిరి గౌడా?
హలో
యాదగిరి అన్న, ఫోన్ లేపుతలేవే నాది.
ఏ కళ్ళేదేం లేదా, టైం కా టైం వస్తావు నువ్వు.
చూడు రాదే ఒకసారి అన్న.
కళ్ళు అయిపోయినాక ఫోన్ చేస్తే ఇంకా నువ్వు ఏ అరే పొద్దుగాల ఫోన్ చేయండి, ఎప్పుడన్నా ఉంటే పొద్దుగాల ఫోన్ చేసి మాట్లాడాలి. లేదా అంతా కళ్ళంతా అయిపోయినాక, ఇది కరువు కళ్ళైనా కళ్ళంతా అయిపోయినాక నువ్వు ఫోన్ చేసి ఓ కళ్ళు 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 అని అంటాను.
అబ్బా, నాకు మొదటి నుంచి కళ్ళు కష్టం, నాకే కళ్ళు ఏంటో నీ సంగతి నేను చెప్తావు, నీ సంగతి చెప్తావు ఇక.
హలో,
వీళ్ళేంద్రు ఇలా ఫోన్ల మీద ఫోన్లు చేస్తారు, కళ్ళు లేదురా అంటే ఫోన్లు చేస్తారు.
అరే ఈయన ఇంత కూడా ఫోన్ ఎత్తలేడుగా యాదగిరి గౌడు. అన్నాక యాదగిరి గౌడు కనిపించిందా? మొదటి నుంచి వచ్చిన వాళ్ళు నేను కళ్ళు లేదంటే నువ్వుకే కడి చేస్తాను. ఈయన సంగతి చెప్తాను, ఇవాళ ఏదో ఒకటి చేయాలి ఈయన సంగతి.
ఏం బిక్కుంటారో పిక్కోర్రా కళ్ళే.
ఏ ఇంకానా పెట్టుకో ఎత్తానా?
యాదగిరి దగ్గరికి పోతే కళ్ళు లేదంటాడు, నీకు
బండి పని చేయి ఫస్ట్. ఏంది?
కళ్ళు లేదంటాడు యాదగిరి. మొదటి నుంచి వెళ్ళిపోతా అంటే కళ్ళు పోతలేడు, నాకు ఏది లేదు, యాలకు ఫోన్ చేస్తాను అంటాడు. ఏంది అది?
అరే సేమ్ నాది అదే పరిస్థితే.
ఏం చేద్దామా?
యాదగిరి గౌడ్ దగ్గరికి మనం వచ్చినా ముందు ఎవరు వచ్చిర్రు? మనమే ఫస్ట్ ఖాతాదారులం.
ఖాతాదారుల మొదటి నుంచి వెళ్ళి
నీ అమ్మ కళ్ళు లేదంటే ఏందన్నట్టు గింతగానే గిరాకీ నుంచి వస్తుంది.
ఏమో మరి ఇక వాళ్ళు ఎక్కడోళ్ళు ఏదో జరుగుతుంది.
ఏదో జరుగుతుంది కానీ మనకు ఖచ్చితంగా కళ్ళు పోయకపోతే అసలు పోయనన్నాడు నీ కళ్ళు మొత్తాన్ని కడిగేస్తాడు కదా.
పోయినాడు లేదన్నాడు. నువ్వు ఎలా కానీ ఎలా కాస్తావు, ఫోన్ చేస్తావు, కళ్ళు లేదంటాడు.
నాది కూడా గంతే, ఫోన్ కూడా ఎత్తుతలేడు. ఫస్ట్ ఎత్తిండు కథం లేదంటాడు.
నాది కూడా ఫోన్ చేసినా కూడా ఎత్తుతలేడు, కళ్ళు లేదు అని అంటాడు. ఇక ఏం చేద్దాం?
ఓ పని చేద్దామా మరి?
చెప్పాను.
నేను ఒక ఉపాయం చెప్తా, నువ్వు గదే పని చెయ్యి.
చెప్పు, నేను అదే పని చేస్తా, చెప్పిందే కావాలి అంతే.
ఇవాళ ఆయన సంగతి చెప్పిందే కావాలి. నువ్వు ఒక పని చెయ్యి, నేను రాసిస్తా, నువ్వు ఆయన కొనుక్కొని రా.
అన్న రాసి కొనుక్కొని వస్తా,
ఇవాళ చెట్టుకే లైన్ పెడదాం, ఓకేనా?
లైన్ పెడదాం.
పో నాడు, నువ్వు రాసిస్తా ఉండు, ఒక్క నిమిషం ఆగు. ఏ ఏమైందా, ఇంకా లేట్ అవుతుంది. వస్తానావా? వచ్చినావా దగ్గర కదా?
అన్న తీసుకో,
వచ్చినావా? పట్టుకరా, నేను చెప్పినా అని పట్టుకొస్తానావా?
పట్టుకొస్తాను,
దా పట్టుకరా, ఇవాళ సంగతే చెప్తాను. దా మొత్తం పట్టుకొస్తాను కదా.
అన్నీ పట్టుకొస్తాను. ఇవాళ చేసుడే ఇక యాదగిరి పని.
యాదగిరికి వెళ్తే మీ ఈ పంట బల కొడతాడు. ఏందో ఏం కథ, మీరు వచ్చి ఏమో చేస్తాను.
ఏమో అంటారు, ఏం పిక్క పుట్టరా పిక్కపోరి, మీరేమో బాధ అదవుతారు. మీరు మా కళ్ళు పోతలేడా, మేము చెట్టు కాదు చెప్తాను. మేమే మాట్లాడేది, నీ కళ్ళు పోతాడా పోతలేడా?
రారా యాదగిరి.
ఇదే ఇదే గవేంటివో తీసుకొచ్చినావు, టోపీలు తీసుకొచ్చినావు కదా.
టోపీలు తీసుకొచ్చిన ఎవరక.
అరే మంచి ఇకమత్ చేసినావా నువ్వు.
మరి ఏందనుకుంటాను మరి మళ్ళీ
అయితే ఇప్పుడు ఇది మనం పెట్టుకుంటే ఇవ్వనికి ఏర్పడంగా పెట్టే.
ఏర్పడం.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
ఇంకేమేం తెచ్చినావు?
ఇగో మిషన్ తెచ్చిన, ఓ బాటిల్ తెచ్చిన.
అరే ఈ బ్యాటీలు తెస్తావా? క్యాన్ తేవాలి, పెద్ద క్యాను.
అరే నాకు తెలియదు.
ఏం తెలుస్తుంది నీకు?
అయ్యో
మనం రోజుకు గీ సీసాడే తాగుతామా కళ్ళు?
మనం బాగా అది 20 లీటర్ల క్యాన్ తాగుతాం మనం పొద్దు గట్టాలకు.
అగ్గో చెట్టు కాడ వీళ్ళేమో చేస్తాండే, కళ్ళు అయిపోతే గీ కథ చేస్తారా? ఆగు, నేను యాదగిరితో చెప్తావు.
మందికి తాగిచ్చుడే ఎక్కువ. నువ్వు 20 లీటర్లు ఎక్కడ తాగుతావా? అన్ని ఉత్త కథ అన్ని చెప్తావు.
తాగితే తాగుతా అంతా మనోళ్ళేనే.
గట్ల చేసే గిట్ల అయింది.
గిట్ల అయింది.
మనం పరిచయం చేసిన వాళ్ళు అందరు కళ్ళు పోతాడు, మనకు పోతలేడు.
మనకు పోతలేడు. ఏం చేద్దాం చెప్పాలా?
ఈ యాదగిరి సంగతి చెప్పాలి. ఇవాళ మిషన్ తెచ్చినావు కదా, పైపు తెచ్చినావా?
ఇలా తెచ్చిన పైపు తెచ్చిన.
పైపు ఆగు, నువ్వు ఆగు ఆగు.
ఓ యాదగిరి రారు,
ఇప్పుడు మనం ఏం చేద్దాం? గో ఇక్కడ వేద్దాం రంధ్రం.
ఓకే, మీదికేయాలి, ఎవరికైనా అందద్దు.
ఇది కిందికైనా మీదికైనా? మరి నీకు అందది కిందికుంటే.
కిందికి ఉంటే వాళ్ళు వచ్చి పోయే తాగు పోతారు వాళ్ళు. కిందికి ఎత్తే మీదికి ఎత్తే ఎత్తుకుంటా నేను.
ఇక ఇప్పుడు మీదికెత్తా, ఎందుకైనా మంచి నువ్వు నన్ను ఎత్తుకోవాలి. కానీ ఇప్పుడు అది నువ్వు క్యాన్ ఏమంటే లేకపోతేవి. ఇదే ఇది ఏం చేయాలంటే ఇక్కడ కట్టాలి. తాడేది
తాడు, అయ్యో తాడు ఎక్కడ ఇప్పుడే ఉన్నా.
ఇక ఇక్కడ ఉన్నాయిగా.
అరే ఇగో ఇగో ఇగో.
ఈ చిన్న తాడు చిన్న పూరని మొలదరం అంత లేదు. దీన్ని చుట్టూ కట్టద్దా?
అయ్యో కట్టాలి కానీ నాకు అంత ఆలోచన రాలేదు.
నీకు లిస్ట్ రాసినే రాసి గిట ఎత్తవేందా నువ్వు ఎంకన్నా? నీకు లిస్ట్ రాసినే రాసి గిట ఎత్తవేందా నువ్వు ఎంకన్నా?
తాయి మందు
అందుకనే మనల్ని చేస్తలేడు ఆయన, గింత కూడా కాలు పోతలేడు.
మందు తాగి ఎక్కడ పడ్డా
మందికి అమ్ముకుంటాండే అయిపోతుంది. ఇదే పెద్ద క్యాన్ తీసుకురావాలి నువ్వు, ఇంకా పెద్దది మంచి బందోబస్తు తీసుకురావాలి.
పట్టుకురావాలన్నా?
ఇప్పుడు ఈ పొక్క టోపీ కిందికి దించుకోవాలని చూస్తారు. మనం చేసే పనికి ఇక రామసక్కదనాల పని. ఎత్తుకుంటావా మరి?
ఎత్తుకుంటా.
ఇక్కడ ఎత్తా.
ఏయ్
ఒక పని చేయి, నువ్వు ఎత్తుకున్నాడు కాదు. ఇప్పుడు దీనికి కరెంట్ కనెక్షన్ వైరు వైరేది నీ అమ్మోళ్ళ అంతా లేదు ఈ వైరు.
గక్కడ గక్కడ ఉన్నది. అయ్యో వైర్ కూడా మంచిది.
నువ్వు పెద్ద వైరు దేవా అనేక పోల్ కన్నా తలకా పెడుతూ
అయ్యో ఛ, ఇవన్నీ ఆలోచనలు అంత మంది అవుతుంటా ఏం
ఎర్రమంది ఆయనవా?
ఎర్ర మంది ఇక మరి ఏం చేయాలి మరి?
ఏ కళ్ళు పోయడానికి తాగుడికి ఎగబడ్డావు నువ్వు. ఎంత పని అయిపోయింది ఇప్పుడు. ప్రోగ్రామ్ అంతా ఫెయిల్ అయ్యా. ఇంకా నిన్ను పెట్టుకుంటే అందుకనే నాకన్నా పోస్తాడు కళ్ళు, నిన్ను చూసి కళ్ళే పోతాడు ఆయన.
రారా యాదగిరి, నీ చెట్టు కాడ వీళ్ళేమో చేస్తాను, ఏమో కథ అయ్యేటట్లు నువ్వు రా, నువ్వు ఇటు రా.
అంతే.
ఒక పని చేయి నువ్వు మళ్ళా పోయి పెద్ద ఈ కరెంట్ వైర్ పెద్ద తీసుకురా, పోలు తలిగేద్దాం. ఇక పెద్ద క్యాన్ తీసుకురా, మంచి బ్రాండెడ్ can తీసుకురా, ఎందుకంటే బండలు పెట్టి కుడతారు ఆయన పలుకుతాయి. ఒక పైపు తీసుకురా, పైప్ అయినా తెచ్చినావా చూడు.
పైపు ఇదే చిన్న పైపు, చిన్నదే
ఛీ! పైప్ కనెక్షన్ ఇప్పుడు రంధ్రం కొట్టి దాంట్లోకి వెళ్ళి పైప్ కనెక్షన్ చేయాలి దీనికి. చేస్తే ఇప్పుడు కళ్ళు కిందికెళ్ళా పోతుందా, మీదికి ఎట్లా పోతుంది?
కిందికి వెళ్ళి మీదకి పోతుంది,
అబ్బా నీకు మస్తు తెలుసు, కిందికి వెళ్ళి మీదికి పోతుంది కాబట్టి మనం మధ్యలోనే పొక్క పడవాలి.
మధ్యలో వస్తుంది మనకు.
ఇట్లా ఏడ కొడదాం అందా చెప్పు.
ఇగో ఇక్కడ కొడదాం కొంచెం, ఎవలకు అందద్దు, ఎవరికైనా అచ్చిపోయేటోళ్ళకు కూడా అందద్దు. ఒక్క కొడదాం తేమన్నా.
మరి యాదగిరి గౌడ్ తెస్తే ఎట్లా మరి, ఏమవుతుంది? ఏం బీక్కుంటాడా?
యాదగిరి గౌడు అప్పుడే ఫోన్ చేస్తే ఎత్తుతలేడా, నీ ఫోన్ చేస్తే లేదే.
ఫోన్ చేస్తే ఎత్తుతలేడు. అగో అత్తనట్టున్నాడుగా
వస్తాడా?
ఓరి యాదగిరి, ఎట్లా తీర్పాటంగా తనవేంద్రా? నీ చెట్టునేమో చెప్తాను వాళ్ళు.
ఎవడెవడాడు? ఎవడు ఎవడు వాడు? ఎవడు?
అరే యాదగిరి అన్నానా ఆడ కనబడే. అరే అయ్యా
యాదగిరి అన్న, కళ్ళు పోతలేడు యాదగిరి అన్ననట.
యాదగిరి అన్న, అరే మనకి అనుకుంటూ పోతాను, ఏం చేద్దాం మరి, దెబ్బలు పడతాం.
అత్త ఇప్పుడు ఇబ్బాల కొడతాడు మరి, ఆయన ఏమో అనుకుంటా పోతాడుగా. ఏదా ఏం చేస్తావా ఏందే కళ్ళు పోతలేను, బాగా ఉరికేస్తాను దబ్బ దబ్బ.
పోయి రాదే యాదగిరి అన్న.
ఏయ్ గట్టిగా మాట్లాడు, భయపడద్దు.
ఏ యాదగిరి అన్న పోతావా లేకపోతే ఏందా?
మళ్ళా యాదగిరి అన్న అంటావు. ఏందివే యాదగిరి వాడు కళ్ళు పోతలే మా కనాలే, ఉల్టా బెదిరిస్తేనే మనం నడుతుంది, లేకపోతే ఇప్పుడు నీ పని నా పని అవుతుంది.
కాదు అంటే మా
ఆయన ఫోన్ చేసి చెప్పినట్టున్నాడు. ఏందే బాగా తను దా నీ దా.
ఏమైనా ఓ యాదగిరి కళ్ళు పోతావా లేకపోతే ఏంది?
ఎవడు వాడు? ఎవడు? ఎక్కడ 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 ఎక్కడ?
అరే ఈడేవరో పెద్ద గుద్పే పట్టుకొని ఉరికేస్తాడు, భీములు లెక్క మీద పడతారా, కొట్టి చంపుతాడు. ఎట్లా మరి?
పట్టుకొని పో.
ఏ ఇవి దాచిపెట్టు ఏం కాబట్టి.
అరే పారా పారా, వాళ్ళ సంగతి చూద్దాం.
అరే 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 ఏం చేస్తారా మీరు?
వాడు ఏందిరా వాడు
అరే
ఓ రానా వచ్చిండ్రా నాడు. ఏందా ఏందా కొడతావురా మరి, సాటుకు పెట్టు. ఏందా
ఏం చేస్తారా?
ఏయ్ ఇట్రా జాక్కుంటాను. ఏయ్ జాక్కుంటానేనా? నేను ఒక్కైనా దొంగనా?
నిన్ను కూడా దొంగనే.
దొంగనే మేడం. ఏ ఏంది ఉరికేస్తాను?
అరే ఏం చేస్తారా? ఏం చేస్తారా?
ఏయ్ ఓ
మీ దగ్గర కళ్ళు రాలే
ఏందిరా అంటున్నావా?
ఏంద్రా
పటేళ్ళంగా మేము.
పట్టేనా
పటేన్లా? పటేన్లా అయితే గిదే పనారా? ఏం పని చేస్తారా?
ఏ మనల్ని గుర్తుపడతలేడు టోపీలు.
మనం అంటే
మేము పటేళ్ళం కాదా?
ఓ పటేలా మీరేనా? ఏం చేస్తారు ఇక్కడ మీరు? పటేన్లే పటేన్లే ఈ టోపీలకి ఇక్కడ ఎందుకు పెట్టారు? ఇక్కడ ఏం చేస్తారు?
మా ఎందుకు ఇవి? ఏ గట్టి పడే.
మా ఎందుకే
మీ కావా? మీ కాకపోతే ఈ పొక్కలు ఎందుకు కొడతారు? ఈ తాడు
మేము ఎందుకు వచ్చినా పొక్కలు?
ఎవరు కొట్టిరు మరి? ఇక్కడ ఎవరున్నారు?
ఏ మా టోపీలు కాదు, మా దగ్గర ఏం లేవు. నువ్వేందా గౌడు, మా కళ్ళు పోయమంటే పోతలేవు, మేము దొంగతనానికి వచ్చిన అనుకుంటున్నా ఏంది?
ఇప్పుడు కళ్ళు పోయకపోతే ఈ చెట్టు పొక్కలు కొడితే మిమ్ముల మా కులంలో పిలిపించి మీకు దండగా చేపిస్తా, లేకపోతే పోలీస్ స్టేషన్లో పెట్టి తొక్కిత్తా.
ఇంత కథకు వచ్చినావా నువ్వు?
గింత చెట్టు పొక్కలు కొట్టేటోళ్ళు అయ్యిరా మీరు?
ఎవరు చెప్పిర్రా నీకు?
మరి
ఆగు నువ్వు ఆగు, నీకు ముచ్చట చెప్పేదని ఆగు. అసలు ఏంది ఆయన మన కళ్ళు పోతలేడు.
పోతలేడు. పోయకపోతే మనం చేసే పని
ఇప్పుడు మేము గత 10 ఏళ్ళ నుంచి నీ దగ్గర కళ్ళు తాగుతాను.
తాగుతాను
ఇప్పుడు నీకు తెలిసిన రామరెడ్డిని, ఆ మల్లారెడ్డిని, ఆ తుమ్మనపల్లి అయినను, మన పెంచుకలపేట అయినను, ఇంతమంది గౌడి దగ్గర తీసుకొచ్చి మా గౌడ అని కళ్ళు ఇచ్చినావు నువ్వు.
ఎట్లా తాగిచ్చాం,
నాకు కూడా ఒకరోజు నువ్వే తీసుకొచ్చి నాకు ఈయనను పరిచయం చేసినావు.
పరిచయం చేసినాం.
10 ఏళ్ళ గుత్త కళ్ళు తాగుతాను.
అవు ఆయన
మరి ఇవాళ ఫోన్ చేస్తే ఎత్తుతలేవేంది నువ్వు?
ఫోన్ చేస్తే ఈ మబ్బులు పడి తాళ్ళు కళ్ళు తక్కువైనాయి.
ఏ గవన్నీ చెప్పాక మాకు ఇవ్వరు ఆయన ఏమన్నాడే? ఇగో మొత్తం పొద్దుగాల పొద్దుగాల వస్తాడు, కుండలు కుండలు అమ్ముకొని పోతానని చెప్పిన నువ్వు మాకే పోతారు నువ్వు కళ్ళు.
తక్కువైనాక కళ్ళు లేదని చెప్పినావు. ఈ మబ్బుల పడితే కళ్ళు వారక తెలుసా?
మా గవని చెప్పకు నువ్వు, మాకు కళ్ళు పోయాలనే అంటే ఎట్లా కానీ అంటే మొన్న ఇగో ఈయన ఏం లేదా, ఇగో ఆగు నువ్వు, నేను చెప్తానా నీ సంగతి.
కళ్ళు వారకపోతే కళ్ళు ఫస్ట్ ఫోన్ చేయాలి మీరు. ఫస్ట్ ఫోన్ చేయాలి, ఫస్ట్ ఫోన్ చేయరు మీరు. అంత అయిపోయినాక ఫోన్ చేస్తారా మీరు?
నువ్వు మేము పరిచయం చేసిన వాళ్ళు మొన్న ఫోన్ చేస్తే ఆర్డర్ బుక్ చేస్తాను, నిన్న ఫోన్ చేస్తే ఆర్డర్ బుక్ చేస్తాను, మేము ఇవాళ ఫోన్ చేస్తే మాకు పోయావు కళ్ళు.
మరి ఫోన్లు వచ్చినాయి ఎందుకు? ఆర్డర్లు చేసుకునేతంది కదా.
అంటే మేము పాత వాళ్ళని మర్చి అరే
అంటే మేము
పాత
అడిగే
10 ఏళ్ళ నుంచి మేము పోయినామా?
ఇప్పుడు పాతోళ్ళు అయితే వాళ్ళు కొత్త వాళ్ళంతా ఈ కొత్తోళ్ళు వచ్చి ఫోన్ చేసేరాక మీరేం పెడతారా?
గిది పడేనా కొడతావా ఊకే?
ఏం మిగతారంటే మాకు పనులు లేవా ఇక?
పని ఉంటే మరి వాళ్ళకు లేవా పనులు?
అరే.
అంటే మేమైనా తాగుబోతున్నా అనుకుంటున్నావానే?
తాగుబోతులు కాకపోతే ఏంటిది మరి?
ఇప్పటికే నువ్వు కళ్ళు పోయాక ఈయనకి ఎంత గోస అవుతుంది తెలుసా? నాకు మస్తు గోస అవుతుంది. ఓ అర్ధ సేరు కళ్ళు తాగండి ఇలా పొద్దున్న నాకు ఎర్ర మందు ఎట్లా కావాలి ఆయనకేమైనా అయితే ఎవడు బాధ్యుడు? ఓ అర్ధ సేరు కళ్ళు తాగండి ఇలా పొద్దున్న నాకు ఎర్ర మందు ఎట్లా కావాలి ఆయనకేమైనా అయితే ఎవడు బాధ్యుడు?
అయ్యో
నమ్ముకున్న గౌడువే గిట్లా ఏతే ఎట్లా?
అబ్బా గంత కథ అవుతుందా నీకు?
మరి ఏందే బక్క చిక్కిపోయిండు, ఏం గోస అవుతుంది అనుకుంటున్నావు ఆయనది?
మరి కళ్ళు తాగితే గట్టిగా ఉంటారే, మందు
ఉన్న పైసలా నొడతానే నువ్వు.
తాగితే ఏమవుతుందో తెలుసా? ఇవాళ పొద్దుగాల మందు తాగితే సాయంత్రం వరకు తలకాయ నొప్పి. కళ్ళు తాగురు అని నేను మొత్తుకుంటే మీరు ఓ నిమ్మలంగా ఫోన్ చేయబడుతుంది. ఆయనక సీరి ఫోన్ చేస్తే కళ్ళు లేదా, ఏం చేస్తాం మరి?
అరే ఏందే నువ్వు కళ్ళు పోతానే పోతానా లేకుంటే మాకేదైనా మార్గం చెప్పాలి. ఇక ఈ బక్క పడతాను రోజుకు 1000-2000 రూపాయలు పడుతుంది ఎర్రమని తాగి తాగి ఎంత గోస అవుతుంది అనుకుంటాను నువ్వు? ఏం తెలుస్తుందా నీకు మా గోస?
ఈయనకేం తక్కువ పోయినాయి, ఓ రోజు 2000 కొట్టుకుంటాడు. ఇంకా నాకన్నా 1000 రూపాయలు కానీ ఇక ఈయనకు 2000 కొడతాను.
గంత అమ్మో తోడు,
నువ్వు కళ్ళు ఏ వాటికి ఇట్లా ఏ వాటికి కళ్ళు వేయకపోతే
అమ్మో తోడు గన్ని పైసలు పడుతున్నాయి అన్న మీకు.
అంటే నీకు ఫోన్ చేస్తే ఫోన్ లేపోవు.
మరి గంత కోసం ఎందుకు పడతారన్న? రోజు రెగ్యులర్గా వాడిక పట్టురి, వాడిక పట్టి తాగరాదు. మీరు రోజుకు 2000 3000 రూపాయలు ఊడగొట్టి మందుకు తాగేదానికన్నా వాడిక బట్టి కళ్ళు తాగురు అన్న మీరు.
ఆగో వాడికంటే ఏందే
రోజు పాలు పట్టుకాసుకుంటలేమా మనం? బర్రె పాలు పట్టుకాసుకొని వాటికే కడతలేవా?
బర్రెపాలు పొద్దుగాల పోయి తెచ్చుకున్నావు,
నెల నెలకు నెల నెల కడతలేవా?
నెల నెల కడతాను అట్లానా వాడికంటే?
వాటికంటే అట్టనే ఉంటుంది.
చెప్పవా నీ వాడిక లెక్కేందో చెప్పవా?
నెలకు 4500 రూపాయలన్నా 3000 రూపాయలు ఇచ్చేయి తాగురి.
అదే 3000 3000 6000 రోజు వస్తావా నువ్వు వీడికి? మరి
పని ఉంటే పని లేకపోతే వస్తాం, పని ఉంటారు రాం. చెరొక్కరు
మరి ఎట్లా ఒక పని చేస్తాం ఇప్పుడు.
చెరొక్క
ఆగ ఆగ నువ్వు ఆగవే, ఇజ్జత్ పోతుంది ఇప్పటికే తాగుబోతున్నావని. ఇగో 3000 కడతామే. ఇక మరి రోజు వస్తావా నువ్వు? రోజు రావు.
రోజురా
నేను ఒక దినం నువ్వు ఒక దినం వస్తాం. ఏ ఎవరన్నా ఒకళ్ళం వస్తాం. ఒకవేళ మేము ఇద్దరం రాకపోతే ఏం చేస్తాం?
రాకపోతే తాగుతాం, లేకపోతే అమ్ముకుంటాం. మీరు వచ్చి మీరు
ఏ ఆ పైసలు రిటర్న్ ఇయ్యడా? వాడికంటే రిటర్న్ ఇచ్చి ఉండదా?
రిటర్న్ ఇచ్చలేదు, రిటర్న్ ఇచ్చలేదు. బ్రాండ్ షాప్ కాడికి పోయో ఓ వేల వేల తలగ పెడతారు. కానీ ఇక్కడ గౌన్లో దగ్గరికి వచ్చే వరకే మీకు అదంత అదవుతుందా? ఒక రోజు రెగ్యులర్గా వస్తేనే తాగురి.
రేపు ఏ రోజైనా మంచి రోజేనా? రేపు అమాసన పున్నమా?
రేపు రేపు బెత్తారా?
బెత్తారా మరి నాకు ఆతవారం నువ్వే రా రేపు. రేపటి నుంచి స్టార్ట్ 3000 ఇస్తాం. మంచి కాళ్ళు పోయాలి మరి.
మంచిది కాకపోతే చెట్టు మీరే ఎక్కుని తాగురి.
ఇప్పటిదాకా ఏమో వేసినావని పంచాయతీ పెట్టినావు, మాకేం సంబంధమే?
మరి అదే మేమే ఎక్కిపోతాం. మంచి కళ్ళు కాకపోతే ఆ పక్క పెట్టురి, మంచి కళ్ళు ఎక్కిపోతాం మంచిగా.
మళ్ళీ ఇప్పుడు కాదు, ఈ వాడిక కూడా చక్కగా పోతాడా మళ్ళీ వెనక వచ్చినోడికి పోతాడా?
అది
ఏ షర్ట్ కళ్ళు పోతావు మరి?
మీరు ఎప్పుడు వస్తే అప్పుడు ఏ చెట్టు
కాదు, ఏ షర్ట్ కళ్ళు పోతావో నాకు చెప్పాలి నువ్వు. మంచి కళ్ళు పోయాలి.
గా గా
ఆ పుట్టమి షర్ట్ కళ్ళు పోయి
గా బొంద ముచ్చ పోసిన చెట్టు ఉన్నది.
ఉచ్చదాగుతా మనం, ఉచ్చదాగుతా మనం, ఉచ్చదాగుతాం అనే మనం నవ్వుతాను మళ్ళా.
అరే చెట్టు పేరు మీరు ఆ ఉచ్చదాగు అంటే నేను బొంద ముచ్చ పోసిన చెట్టు ఉన్నది. బొంద ముచ్చ పోసిన చెట్టు అది ఎట్లుంటుంది తెలుసా? సప్ప చేదు ఉంటుంది. అది తాగితే నువ్వు నీ స్వర్గమే అది.
ఏయ్ కరెక్టేనా అన్నా?
నేనే
కరెక్టేనా? మంచిగా ఉంటుంది అది. ఆయన చెప్తాడు మీ ఊరు ఆయనే.
మరి మా ఊరే తాగిండు ఆయన, ఆయన తాగి ఉచ్చబోసిండు. అది మంచిగా బొందం ఉచ్చబోసిన చెట్టు తాగితే ఆయన చూడు
తాగిన వాళ్ళు ఎట్లయినా పోతారు, షుగర్ గిట్లా రాదు కదా పుసుకున్నా.
అమృతం అమృతమే అమృతం.
అమృతమా? ఓ మరి రోగాలు అయితే రావుగా.
రోజు వస్తా కరోనా.
ఏ కొట్టువే, కోటం కొట్టు అన్ని
3000
ఓ సీనన్న, కరోనా అప్పుడు ఆ బొందం ముచ్చబోసిన చెట్టు తాగితే అచ్చినోడికి పోయిందే కరోనా.
స్టిక్కర్. అగ్గో
అంత మంచిగా ఉంటుంది తెలుసా కరోనా.
దొడ్డు అవుతామా?
ఏ మంచిగుంటావు అవుతాడు మంచిగా.
ఇగో గీన అయితే దొడ్డు కావాలి, నీ అంత కావాలి. ఏ కొట్టువే, పేటిఎం కొట్టు.
ఇంకో
మరి రేపు కొడతామేంది?
ఇయ్యాల మంచి రోజు, మళ్ళీ రేపు గాతవారం.
మరి ఇలా కొంచెం పోయి రాదు. అయ్యో అడుగు పొడుగు ఏమైనా పోయి రాదు.
దా బొంద ముచ్చ పోసింది చిన్న బాటిల్ అంత ఉన్నది తాగుద్దా.
కొడతావా? ఏ కొట్టువే, పేటిఎం కొట్టు. వచ్చే నెల నేను కొడతా, ఈ నెల నువ్వు కొట్టు.
కొడతా నంబర్ చెప్పు.
కొట్టు. నంబర్ ఎప్పుడేమైనా లేదా? నంబరు స్కానింగ్ నీ బండికి స్టిక్కర్ ఉండే కదా.
అరే మొన్న కొట్టిన నెంబర్కే కొట్టురా.
మొన్న కొట్టిన నంబర్ కా?
అదే మొన్న కొట్టలేదా?
ఓకే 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 కొడతా కొడతా.
ఆ నెంబర్కి కొట్టు.
ఓకే
సరేపా, రైట్.
సారీ.
రైట్.
ఇంకా మరి మీరు రాకపోతే మాత్రం ఆ కళ్ళు నేనే తాగుతా, చూస్తా 8 గంటల దాకా చూస్తా.
రాత్రి 8 గంటలు.
రాత్రి 8 గంటల దాకా చూస్తా. మీరు రాలేదనుకో చలో నేనే తాగుతా. మరి మళ్ళా మళ్ళీ తెల్లారి వచ్చి నా కళ్ళు నా కళ్ళు అంటే మాత్రం పోయ్యా.
ఆ రోజు
అత్తానపా, నువ్వు పా, షెట్ ఎక్కుపా.
నేను పోతాను.
ఏమైందా మీ పంచాయతీ?
ఏమైంది?
ఏమైంది చెప్పు.
ఇంటాడా అట్టికింటాడా? మిషన్ తీసుకొచ్చి పొక్క కొడతామని వాళ్ళు దెబ్బకే మాకు వాడకపోతా అన్నాడు.
పోతా అన్నాడు.
ఏం చేస్తారా?
మా
ఏం చేస్తా?
ఇప్పుడు నాకు పోసినదికైనా మీకు మీరు లొల్లి పెట్టింది?
ఏ మాకు సూపర్ కళ్ళు పోతాడు రేపటి నుంచి. ఏం చెట్టు అది? ఏం చెట్టు? ఓ అన్న ఏం చెట్టు అది?
ఇంత లొల్లి చేసి మెల్లగా మంచి కళ్ళు సంపాదించుకున్నారు కానీ
లేకపోతే ఏంది అయితే మిషన్లు ఉన్నా అవైతే పట్టుకరాపో టోపీలు మనే.
ఎలా ఎలాగ నేను కొత్తనే కదనే,
పోయిండా మరైనా? పోయిండు. పా కళ్ళు అయిపోదాం, పట్టుకరాపో మన సామాన్లు మన పట్టుకరాపో.
ఎలాగ నేను కొత్తనే కదా. ఇక నేను రానే, నేను రానే నీ దగ్గరికి యాదగిరి అన్న.
లేకపోతే ఏంది నువ్వు చెప్తా మాకేమైనా భయమా?
సరే నేను ఇంకోసారి నీ కళ్ళ నేను వేరే ఊరికి పోయి తాగుతా పో.
నువ్వు మాకు మంచి కళ్ళు పోతాడు. ఏ మన సామాన్లు పట్టుకరా. అలా పోయకపోతే మళ్ళీ ఒక పోటు పొడుచుడే చెట్టుకు ఇడిచిపెట్టుడే లేదు. ఏమనుకుంటాడు? ఏ ఏ మెల్లగా మెల్ల మెల్లగా ఆయన పోయినాక పోదాం. అదేదో చెట్టు కాళ్ళు తాగాలి కదా మనం. ఏం చెట్టు అది? ఏదో చెట్టు పేరు చెప్పిండే మంచుకుంటాడట తప్పచేదు. ఏ గౌడు ఏ చెట్టు కళ్ళ అది?
బొంద ముచ్చ పోసింది, బొంద ముచ్చ పోసింది.
ఏదో ఇజ్జత్ పోతాయి వాళ్ళకి చెప్పకు, కళ్ళు అయితే మంచుకుంటాయి కదా.
ఏ సప్ప చేదుంటే దా దా ఎక్కుతానా ఎక్కుతానా.
ఏమో చెట్టు కళ్ళు పోతాడు కదా అన్న ఏదో.
బొందం మొత్తం
అరే గదే ఏ చెప్పకి వాళ్ళకి కళ్ళు ఎట్టుంటుంది మరి?
సప్ప ఉంటుందట,
మళ్ళీ గట్ల అంతా బుచ్చి బుచ్చి ఉండదుగా. ఏ నడ నీ ఇజ్జత్ పోతే ఎవరితో చెప్పకు, మంచిగుంటాయి కళ్ళుగా.
మంచిగా ఉంటుందట, మంచిగా ఉంటుందట.